గత 40 సంవత్సరాలుగా వినియోగదారులకు హరిదీప్ షాపింగ్ మాల్ సేవలందిస్తుందని హరిదీప్ షాపింగ్ మాల్ ప్రొప్రైటర్ చెరుకుపల్లి నవీన్ కుమార్ పల్లవి తెలిపారు. హరిదీప్ షాపింగ్ మాల్ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రత్యేక బహుమతులు అందజేస్తున్నట్టు చెప్పారు. గత 40 సంవత్సరాలుగా వినియోగదారులకు సేవలందిస్తున్న హర్దీప్ షాపింగ్ మాల్ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రత్యేక బహుమతులతో పాటు ఎన్నెన్నో ఆఫర్లను ప్రకటించింది. ఈ సందర్భంగా హర్దీప్ షాపింగ్ మాల్ ప్రొప్రైటర్ చెరుకుపల్లి నవీన్ కుమార్ పల్లవి మాట్లాడుతూ, ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రత్యేక బహుమతి ఉంటుందని, ఈ అవకాశం కేవలం 3 రోజులు మాత్రమే అని తెలిపారు. సెలెక్టెడ్ శారీస్పై up to 65% discount, designer శారీస్పై up to 50% discount, చుడీదార్స్పై up to 75% discount, georgette saris మూడు చీరలకు 999 రూపాయలు మాత్రమేనని చెప్పారు. ముంగా కోట రెండు చీరలకు 666 రూపాయలు మాత్రమేనని, కాటన్ శారీ 333 రూపాయలని, ధర్మవరం టిష్యూ పట్టు చీర 1750 రూపాయలు, మహేశ్వరి ఫ్యాన్సీ చీర 1150 రూపాయలు, బనారస్ కోటా శారీ 1050 రూపాయలు, డోలా సిల్క్ శారీ 595 రూపాయలకే లభిస్తుందని చెప్పారు. చందేరి ఫ్యాన్సీ రెండు చీరలకు 798 రూపాయలని, బనారస్ ప్యూర్ జార్జెట్ శారీ 1650 రూపాయలని, మెన్స్ రెడీమేడ్ షర్ట్స్ రెండు పీసెస్ 999 రూపాయలు మాత్రమేనని, షూటింగ్ షర్టింగ్ పై flat 20% discount, kids పార్టీవేర్పై special discount minimum 25% discount అని చెప్పారు. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకునేందుకు ప్రకాశం బజార్లోని హరిదీప్ షాపింగ్ మాల్ను సందర్శించాలని కోరారు.
మా నాన్నగారు చెరిపే జనార్దన్ గారు 1985లో హర్దీప్ సిల్క్ సెంటర్ అనే షాప్ ఓపెన్ చేశారు. ఆ రోజు నుంచి కూడా పట్టణ ప్రజలకి అన్ని విధాలుగా నూతన వస్త్రాలు, మంచి క్వాలిటీ బట్టలు అందిస్తూ వస్తున్నాము. మన నల్గొండలో హర్దీప్ అనేది ఒక బ్రాండ్ ఇమేజ్గా క్రియేట్ చేసుకున్నాము. మారుతున్న కాలాన్ని బట్టి కూడా హైదరాబాద్ ధీటుగా 3 సంవత్సరాల క్రితంలో హర్దీప్ని కాస్త హర్దీప్ షాపింగ్ మాల్ కింద నూతనంగా ఓపెన్ చేసినాము. ఆ రోజు నుంచి కూడా మేము అన్ని ఐటమ్స్ కూడా షాపింగ్ మాల్లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా saris, men's wear, kids wear, shooting shirting అన్ని టోటల్ ఆల్ ఐటమ్స్, ఒక పెళ్ళికి ఒక మనిషికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు కూడా మనం ఇక్కడ అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ కంటే క్వాలిటీ వైజ్లో, రేట్ వైజ్లో మన దగ్గర చాలా బెటర్ ఉంటుంది. మేము ఈ యానివర్సరీ సందర్భంగా మేము స్పెషల్ గిఫ్ట్ ఒకటి ఇచ్చాము. 1000 రూపీస్కి ఒక స్పెషల్ గిఫ్ట్ ఒకటి ఇస్తున్నాము. దీన్ని నల్గొండ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మేము హర్దీప్ షాపింగ్ మాల్ అనేది మా మామయ్య 40 ఇయర్స్ బ్యాక్ స్థాపించిండ్రు. ఆయన ఎప్పటికప్పుడు చేంజెస్ చేసుకుంటూ చేసుకుంటూ పాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ మేము హర్దీప్ షాపింగ్ నుండి షాపింగ్ మాల్గా మారాము. మారుతున్న కాలాన్ని బట్టి, చేంజెస్ని బట్టి మేము ఇప్పుడు మా షాప్లో మహిళలకే కాదు, kids wear, men's readymade, ethnic wear కూడా ఉంది. ఇది మేము స్థాపించి మార్చి 3 ఇయర్స్ అవుతుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ బహుమతి కలదు. సో నల్గొండ పట్టణ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. హైదరాబాద్కి వెళ్లకుండా ఇక్కడ అన్ని సదుపాయాలతోటి మా షాపింగ్ మాల్లో అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాశం బజార్లో హర్దీప్ షాప్ సిల్క్ సెంటర్ షాప్కి వస్తాము. గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడికే వస్తున్నాము. శారీస్ కూడా బాగుంటాయి. మా కోడళ్ళు, మేము, మా పిల్లలు ఫైనల్ డ్రెస్ కూడా వస్తాం. ఈ రోజు యానివర్సరీ డే కాబట్టి శారీస్ కొంచెం డిస్కౌంట్ రేట్లో ఉంటాయి కాబట్టి అని తీసుకెళ్ళడానికి వచ్చాం.